అందరికీ నమస్తే అండి. ఈ దరిద్రుని చూసారా? అంబటి రాంబాబు రాష్ట్రానికి మంత్రిగా ఒక రెండేళ్ళు రెండున్నర ఏళ్ళు చేశాడు, నీటిపారుదల శాఖ మంత్రిగా. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, అంటే మంత్రి అయిన కొత్తలో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఈ శాఖ గురించి కానీ, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, ఇతర నీటి ప్రాజెక్టుల గురించి అడిగితే నాకు తెలియదు, నాకు అంత నాలెడ్జ్ లేదు, నేను ఇప్పుడిప్పుడే స్టడీ చేస్తున్నాను, రాజకీయాల్లో అయితే ఉన్నాను కానీ నాకు ఈ మంత్రి పదవిలో ఈ అధికారం కొత్త కాబట్టి కాస్త టైం పట్టుద్ది అన్నాడు. అధికారంలో ఉన్నంత వరకు కాస్త టైం పట్టుద్ది, కాస్త టైం పట్టుద్ది, మేము ఇంకా ఏమీ చెప్పలేము, ఇంకా స్టడీ చేస్తున్నామని మాట్లాడుకుంటూ వచ్చాడు. కానీ అదేంటో కానీ ఒక ఆ శాఖకు సంబంధించి, అంటే ఒక ఆ శాఖను పక్కన పెట్టేస్తే మిగతా అన్ని విషయాలపైన పూర్తి అవగాహన ఉంటుంది. దేనిపైన అభిమానుల మధ్య చిచ్చు ఎలా పెట్టాలి, కుటుంబాల మధ్య చిచ్చు ఎలా పెట్టాలి, ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఇలాంటి అంశాలపైన పూర్తి స్థాయిలో మనోడు పట్టు సాధించేసాడు. ఎందుకంటున్నానంటే అల్లు అర్జున్ విషయం వచ్చిన కానించి, సంధ్యా థియేటర్ తొక్కిసలాట, అంతకుముందు పుష్ప సినిమా రిలీజ్ దగ్గర నుంచి కూడా కొంతమంది అతిగాళ్ళు, పార్టీల ముసుగులో కొంతమంది అతిగాళ్ళు ఉంటా ఉంటారు, మేము మీ సినిమాని ఆడినాము అలాంటి వ్యాఖ్యలు కొంతమంది నోటి తోలగాలు చేశారు. ఆ చేసినప్పుడు కానీ చేతుకున్నాడండి అల్లు అర్జున్ గురించి. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అంబటి రాంబాబు, ఇదిగో ఇది అల్లు అర్జున్కి సంబంధించిన వీడియోనే. నిన్న పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తే ఆయన స్పందించిన దానికి కౌంటర్గా అంబటి రాంబాబు మాట్లాడిన వీడియో ఒకటే. ఆ తర్వాత ఇగో ఇది కూడా అదే అల్లు అర్జున్కి సంబంధించిందే రెండు, ఇది కూడా అల్లు అర్జున్కి సంబంధించిందే మూడు, ఆ తర్వాత ఇది అల్లు అర్జున్కి సంబంధించిందే నాలుగు, ఇది ఒకటి ఐదు, ఇది ఒకటి ఆరు, ఇది ఒకటి ఏడు, తర్వాత ఇగో ఇది ఒకటి ఎనిమిది. తర్వాత రామ్ గోపాల్ వర్మ గురించి ఒక రెండు మూడు వీడియోలు చేశాడు. మొత్తం ఒక నలభై ఐదు వీడియోలు ఎన్నో చేస్తే అందులో ఒక పదిహేను నుంచి ఇరవై వీడియోల వరకు రామ్ గోపాల్ వర్మ, అల్లు అర్జును, ఇంకా వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించే మాట్లాడాడు. కానీ ఇగో నలభై ఐదు వీడియోలు చేశాడు. మొత్తం ఎన్ని వీడియోలు? నలభై ఐదు వీడియోలు చేస్తే ఒకే ఒక్క వీడియో మాట్లాడాడండి పోలవరం గురించి. ఇగో ఇది మంత్రిగా చేసి పోలవరం గురించి ఒకసారి మాట్లాడి మిగతాదంతా అల్లు అర్జున్ గురించి మాట్లాడాడు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది, రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో నేనున్నా సరే అలాగే స్పందిస్తాను. వీళ్ళు చనిపోయిన వెంటనే స్పందించకపోవడం అనేది తప్పు, ఇమీడియట్గా స్పందించాలి. ఒకవేళ అల్లు అర్జున్ గారు ఎలాగపోయినా సరే ఆ దర్శక నిర్మాతలు ఎవరైతే ఉన్నారో కనీసం మూవీ టీం అయినా సరే ఆ బాధితుల ఇంటికి వెళ్ళి పరామర్శించుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదేమో, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఆయన మాట్లాడిన మాటల్ని వక్రీకరించేసి అల్లు అర్జున్ పైన విషయం కక్కుతున్న పవన్ కళ్యాణ్, మీకు మీకు ఎన్నన్నా ఉండొచ్చు, మీరింత అన్యాయంగా మాట్లాడతారని చెప్పేసి మేము అనుకుంటలేదని చెప్పేసి అని ఈయన మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
అందుకే అంటున్నా, ఎదుటివాడికి చెప్పేటందుకు నీతులు ఉంటాయి. ఏమి శక్తిని ఏమి శక్తిని అంటారు కదా, ఆ రకంగా ఏమి చెప్పారండి మీరు ఇందాక. చాలా దారుణంగా మీరు. సరే, అఫ్కోర్స్ రేవంత్ రెడ్డి గారిని మీరు పొగడాలనుకుంటే పొగడండి, ఎవరికీ అభ్యంతరం లేదు. లేదు అల్లు అర్జున్ గారు మీరు రవి, శిల్పా రవి ఎన్నికల్లోకి వెళ్ళి ఆయనకి మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేశారనే కోపం ఉంటే ఉంచుకోండి, ఏ విధమైన అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా మీ కోపాన్ని, మీ కుట్రని ఈ విధంగా మీరు మాట్లాడడం సమంజసమా?
ఎవరికి సమంజసం కాదు, ఎవరికి సమంజసం కాదు.
నా
నీకా, మీ పార్టీకా, రాష్ట్ర ప్రజలకా? దానివల్ల రాష్ట్ర ప్రజలకు వచ్చిన నష్టం ఏమైనా ఉందా? ఇప్పుడు అల్లు అర్జున్ గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందించకపోతే రాష్ట్రం ఏమైనా స్తంభించిపోద్దా? ఏమండి, రాష్ట్ర ప్రజలకి ఇంక వేరే సమస్య ఏమి లేవా? ఒక్క అల్లు అర్జున్ సమస్య ఒక్కటే ఉందా? ఎందుకు రాష్ట్ర సమస్య గారు దాన్ని దుద్దేస్తున్నారు అట్టుకున్నాను, నాకు అర్థం కావట్లా. అరే ఒక సినిమా హీరో అండి, గట్టిగా మాట్లాడితే అసలు ఎవడయ్యా అల్లు అర్జున్? ఏం సంబంధం రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి అల్లు అర్జున్కి ఏంటి సంబంధం? కుటుంబ సభ్యులు అయి ఉంటే అయి ఉండొచ్చు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యులు కాదన్నట్ల, అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, అక్కడ దాకానే ఉండాలి. ఇక్కడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఏమని స్పందించాలి? అరే అరే చచ్చిపోతే చచ్చిపోయింది మహిళే కదా, అయ్యో రేవంత్ రెడ్డి గారు అంత పెద్ద స్టారు తగ్గేదేలే అంటాడు. ఒక వెయ్యి కోట్లు ఒక రెండు వేల కోట్ల రూపాయలు కలెక్షన్ వచ్చేస్తాయి, అంత పెద్ద హీరోని మీరు ఎలా అలా అలా అరెస్ట్ చేస్తారండి? అసలు అలా ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి మాట్లాడాలా? ఏమైనా బుర్రను ఏమైనా మాట్లాడుతున్నావా? ఏ దిక్కుమాల సన్నాసి.
నాలుగో తారీఖు జరిగితే ఈ రోజు వరకు మీరు మాట్లాడలేదు అంటే సుమారుగా ఇరవై ఏడు రోజులు, నెల పూర్తవుతుంది. ఎందుకు మాట్లాడలేదు?
ఎందుకు మాట్లాడాలి అసలు? ఎందుకు మాట్లాడాలి అని అడుగుతున్నా. ఎందుకు మాట్లాడాలి, ఏమని మాట్లాడాలి స్పష్టంగా మీరు చెప్పగలుగుతారా? అంటే ఇప్పుడు ఏంటి, అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో అక్కడ ప్రభుత్వాన్ని తప్పు పడితే మహిళ చచ్చిపోతే చచ్చిపోయిందిలే అనే భావన కలిగేస్తుంది. అర్థమవుతుందా నీకేమైనా? ఇలాంటి సమయంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మంత్రులు ఎవరైనా సరే, బుర్ర ఉన్నవాడు ఎవడైనా సరే ఆచితూచి మాట్లాడతాడు. మీలాగా గుడ్డెద్దు సీలు పన్నట్టు అభిమానుల మధ్యన రెచ్చ చిచ్చు పెట్టేసి వాళ్ళని రెచ్చగొట్టేద్దాం, వాళ్ళని ఉసుగొల్పేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నవాడే ఇలా అడదడ్డంగా మాట్లాడతాడు. నువ్వు లాజిక్గా ఒకసారి ఆలోచించు. అల్లు అర్జున్ అరెస్ట్ని ఖండిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ ప్రభుత్వం తీసుకున్న చర్యలను ఖండిస్తూ మాట్లాడితే ఏ విధంగా వెళ్ళింది చెప్పు? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారండి, అలా ఎలా అరెస్ట్ చేస్తారని, ఇది అక్రమంగా అరెస్ట్ చేసినారని చెప్పేసి అని అక్కడ మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడతారు. అంటే ఒక మహిళ ప్రాణం పోయినా పర్వాలేదా మీకు అని అడిగారని సమాధానం ఏం చెప్తారయ్యా? అని తెలివి ఉందా మీకు అసలు? తెలివి ఉండే మాట్లాడుతున్నారా? నిజంగా మీరు మంత్రులుగా మమ్మల్ని పాలించారనో లేదంటే మీరు రాజకీయ నాయకులుగా ఉన్నారనో చెప్పుకోవడానికి నిజంగా మాకు సిగ్గేస్తుంది అంటారు బాబు. నిజంగా చెప్తున్నాను నేను.
అరే ఒక పక్క మహిళ మహిళ ప్రాణం పోయిందండి అక్కడ, దాని గురించి ఆలోచించట్లా. నెల రోజులు అయింది స్పందించడానికి, నెల కాదు రెండు నెలలు అవుద్ది, ఏమైంది ఇప్పుడు? అసలు ఎందుకు స్పందించాలని నేను అడుగుతున్నా. ఏమండి, ఇప్పుడు అల్లు అర్జున్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పి వెళ్ళాడా? ఏమంటే నేను ఎలాగా నాది సినిమా ఒకటి రిలీజ్ ఉంది, నేను ప్రీమియర్ షో వేసుకుంటాను అక్కడ, నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారో అని చెప్పేసి నన్ను అడిగి వెళ్ళాడా? ఇలా చెప్పి వెళ్ళాడా? అది ఆయన ఇష్టం అండి, వెళ్తాడో మానేసుకుంటాడో. ఒక సంఘటన జరిగింది, బాధాకరం, దురదృష్టకరం, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు చేయలేదు దాన్ని. అల్లు అర్జున్ ఏమి కావాలని చేశాడని చెప్పేసి ఇక్కడ ఎవడు అనట్లా. కానీ ఊరేగింపుగా వెళ్ళడం మాత్రం తప్పు. నువ్వు కారు బయటకు వచ్చేసి కారు పైకి ఎక్కేసావు, లేదంటే టాప్ ఓపెన్ చేసేసుకున్నావు, అక్కడ ఉన్న జనాలు వచ్చేగానే మనకి మనం పెద్ద తోపులు అని చెప్పి ఫీల్ అయిపోయి చేతులు ఊపేయడం అనేది తప్పు. అదే అక్కడ మరింత జనాన్ని గుమ్మిగూడేలా చేసింది. అక్కడ తోపులాటకి ప్రధాన కారణం అల్లు అర్జున్ అనే వ్యక్తి కారు బయటకు వచ్చి టాప్ ఓపెన్ చేసుకొని రూప్ టాప్ ఓపెన్ చేసి పైకి లేచి దండాలు పెట్టుకుంటూ చేతులు ఊపుతూ అభివాదం ఏదైతే చేశాడో అది ప్రధాన తప్పు. జనం ఇంకా ఎగబడ్డారు చూడ్డానికి, దగ్గరగా చూద్దామనే ఆశతోటి, అభిమానం కదా. ఆ ఎగబడ్డంలో జరిగిన తోపులాట, దాన్ని ఏమని ఖండించాలి, ఏమని స్పందించాలి అసలు? ఈ దిక్కుమాల ఎదవలు అందరూ మంత్రులు చేశారు.
ఏం మాట్లాడి ఏం మాట్లాడినా ఆలోచించుకున్నారా? మాట్లాడకపోతే ఉపయోగం లేదనుకున్నారా? ఎందుకు ఇన్ని రోజులు ఆలస్యం చేశారంటే ఒక రకమైనటువంటి కుట్ర, ఒక రకమైన.
ఎందుకు కుట్ర? ఇప్పుడు అట్ట కాదు, ఏం ఆలోచించుకోవాలి, మాట్లాడడానికి కూడా ఆలోచించుకోవాలా? అల్లు అర్జున్ ఏమి రాజకీయ నాయకుడి కాదు. అల్లు అర్జున్ వచ్చేస్తే భారీగా ఓట్లు వచ్చేస్తారా, అలా వచ్చేస్తే సరిపోతే అలా ఓట్లు టకటకా గుద్దేస్తారంటే మనం లైవ్లో ప్రత్యక్షంగా చూసాం శిల్పారవి పరిస్థితి ఏమైందో. వెళ్ళాడు కదా, అవునా? మరి చూసిన తర్వాత కూడా ఎవడైనా ఆలోచిస్తాడా, ఒకవేళ స్పందించకపోతే బాగోదేమో, రాజకీయంగా మనకు పెద్ద దెబ్బడిపోద్ది, అయ్యి బాబు ఎలా ఇప్పుడు, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఒక నెల రోజులు అయిపోయింది ఇంచుమించు స్పందించకుండా మనం, ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులు అందరూ ఏమనుకుంటారో అని గజగజలు ఆడిపోతున్నారు ఇక్కడ. బొచ్చేం కాదు, సినిమా సినిమాని సినిమాలాగే చూస్తారు, సినిమా స్టార్ని సినిమా స్టార్ లాగే చూస్తారు. అర్థమైందా? నువ్వు వచ్చి చేతులు ఊపేసి ఈయన కోట్లు వేసి అంటే ఓట్లు వేస్తారా? ఏమంటే వేస్తారా? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సంవత్సరాలు పట్టున్నారు రాజకీయాల్లో, ఆయన ఆయన కష్టపడ్డాడు, కష్టపడడం వల్ల ఇవాళ ఆ స్థాయికి వచ్చాడు, అవునా? ఒకవేళ నిజంగా నువ్వు అనుకున్నట్టు అంత ఇదే ఉండుంటే కనుక శిల్పారావు ఎందుకు ఓడిపోతాడు? ఏమన్నా ఎందుకు ఓడిపోతారండి? ఎందుకు ఓడిపోతారు? ఇంకా ఆ మాత్రానికి డెవలప్మెంట్ చేయడాలో, పరిశ్రమలు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పిద్దాం, ఆ విధంగా అడుగులేయడం దేనికండి? ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి కూడా సినిమా స్టార్లను తీసుకొచ్చి హీరోని హీరోయిన్లు తీసుకొచ్చేసి ప్రతి నియోజకవర్గంలో క్యాంపెయిన్ చేయించేస్తే అయిపోద్ది కదా. మీ ఉద్దేశంలో చెప్తున్నాను నేను, అయిపోద్దా? తెలంగాణలో లాస్ట్ టైం బీఆర్ఎస్ పరిస్థితి ఏమైంది? అందరినీ వాడేశారు. సోషల్ మీడియాలోని లేదంటే ఫేస్బుక్లోని ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటారు కదా, మొత్తం అందరినీ వాడేశారు. మామూలు ఒక్కరిని ఇద్దరు కదా, మొత్తం అందరినీ. ఏమైంది? వచ్చినాయి ఓట్లు ఏమైనా వచ్చినాయా?
సార్ ఇప్పుడు సినిమాల అభిమానం వేరు, గ్రౌండ్ రియాలిటీ వేరు, అర్థమైందా? నీకు ఎంత స్టార్డమ్ ఉన్నా రాజకీయాల్లోకి వచ్చేసి ఏదో రాత్రి రాత్రికి ఏదో పీకేద్దాం అనుకుంటే అంతకు మించిన మహామహునే ఏమయ్యారో మనం చూసాం. అలాగ అనుకున్న వాళ్ళందరూ చాలామంది ఏమయ్యారు, అడ్రస్ లేకుండా పోయారు. కాబట్టి ఏంటంటే అల్లు అర్జున్ ఏదో పెద్ద తోపు తురుము కనలాగా మీరు ప్రొజెక్ట్ చేయమాకండి. ఆయన సినిమాలో హీరో కావచ్చు, బయట అందరికీ ఒకటే చట్టం వర్తింటుంది, అర్థమైందా? కాబట్టి ఇంక అచ్చమాటలు వదిలే, ఇంక ఈ టాపిక్ అక్కడ వదిలితే బాగుంటుంది. పదపద్దాకా నువ్వు వచ్చేసి అల్లు అర్జున్ ప్రస్తావన తీసుకొచ్చేసి ఎవరినెవరు రోజు రెచ్చగొట్టేద్దాం అనుకుంటే అది మీకే చెడ్డ.